నా కూతురుకి సమానంగా చదువుకోలేదే.
మీ అమ్మాయి ఏం చదువు?
10వ తరగతి పాస్ అయింది, అంతకన్నా ఇంకేం కావాలి?
10వ క్లాస్ పాస్ అయిందంటే అబ్బో పెద్ద చదువే. చదువును పట్టించుకోకండి మూర్తి గారు, ప్రతిభను చూడండి, గుణం చూడండి. మీ పిల్లనివ్వండి, కృష్ణ అరచేతిలో పెట్టుకుని చూసుకోకపోతే అప్పుడు అడగండి.
బాయ్, మిగిలినవి నిశ్చితార్థం నాడు మాట్లాడుకుందాం.
ఏమన్నారు? అల్లా మెహర్బానీ, చాలా సంతోషం.
రండి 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 రండి.
నమస్కారం.
నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్కారం.
రండి.
ఇటండి.
ఇలా కూర్చోండి.
వీరే మా కృష్ణ మేనమావ.
నమస్కారం అండి.
నమస్కారం అండి. అంతా దేవుడి నిర్ణయం, మన చేతుల్లో ఏముంది?
మాషా అల్లా.
సావిత్రి, ఇలా రామ్మా.
తన్నెందుకు ఇబ్బంది పెడతారు? రోజు కలుస్తూనే ఉన్నాంగా.
నువ్వేం కంగారు పడకరా, సంప్రదాయం, మేమంతా చూడాలి కదా.
ఆ అమ్మాయిని అందరం చూస్తాం.
సరే.
నువ్వు వెళ్ళమ్మా.
ఇకపోతే ముహూర్తాలు పెట్టిస్తే పెళ్లి ఖర్చంతా మాదే.
మరీ దిగిపోకండి, లోకువైపోతాం.
ఇది నా మాట కాదురా, మన కృష్ణ మాట.
రాధాకృష్ణ, మీరేం చదువుకున్నారు?
నాకు పెద్దగా చదువు అవ్వలేదండి, 3వ క్లాస్ వరకు చదువుకున్నా.
నిసానియా?
బాబు ఏం మాట్లాడుతున్నారు? అది కాదు కృష్ణ.
పర్లేదు, ఊరుకోండి.
అయ్యా కోపడకండి, మనోళ్ళు చదువుకోని వాళ్ళని నిసానియానేగా అంటారు. సరే, ఏం పని చేస్తున్నారు?
నేను ఆటో తోలుతాను, అంబులెన్స్ లాగా 24 గంటలు తోలుతూ ఉంటాను.
24 గంటలు అంటే ఈ బస్టాండ్లో రాత్రులు అటు ఇటు తిరగడం, కస్టమర్లని పట్టడం, లాడ్జికి తీసుకెళ్ళడం, బ్రోకర్ పని చేయడం, కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయంటే అంతకు మించి చేయడం, అదే కదా?
మళ్ళీ ఇది
ఎవరి దగ్గర ఎవరి దగ్గర
ఆటో గురించి మాట్లాడావో నాలుగు
ఆగు
ఆటో తోలే నీకు
కోసేస్తాను.
ఆగు కృష్ణ.
నా చెల్లి కావాల్సి వచ్చిందా?
ఏయ్, ఈ జిల్లా మొత్తం అడిగి చూడరా, నేను ఎలాంటి వాడిని చెప్తారు. నేను సత్యానికి ధర్మానికి కట్టుబడతాను రా. ఇంతవరకు నా ఆటో ఎప్పుడు ఖాళీగా వెళ్ళా, ఎప్పుడు ఎవరో ఒకరిని ఎక్కించుకునే పోతాను రా. నన్ను నమ్మి వయసుకొచ్చిన అమ్మాయిని పంపిస్తారా ఈ ఊళ్ళో? నేను చదువుకోవడానికి బడికి పోలా, కానీ రోజు బడికి పోతాను రా పిల్లల్ని జాగ్రత్తగా దింపడానికి. మూర్ఖుడా మూర్ఖుడా మూర్ఖుడా, జీవితమే నాకు పాఠం రా. ఎవర్రా నిశాని, ఎవర్రా నిశాని? అది ఆటో కాదురా, నా పాలిటి దైవం అమ్మ, నా ఆకలి తీర్చే అన్నపూర్ణ. సావిత్రిని ఇష్టపడ్డాను వదిలేస్తున్నా, లేదంటే ఇక్కడ చీరేసావన్నా.
సరే వదిలే, సరే పద కృష్ణ, రా వెళ్ళు.
సరే పదండి బాస్, మీరు రండి బాస్,
రే రే, ఊరుకోరా ఊరుకోరా,
చదువుకొని నీకెంతుంటే
రండి
వద్దురా వద్దురా, అరే నా మాట వినరా, వద్దురా, ఊరుకో.
నాకెంత ఉండాలి? దమ్ముంటే రారా చూసుకుందాం. నిన్నే ఆగరా.
ఇంటి దగ్గర దింపేయండి.
సరే బాయ్.
బాస్.
నువ్వు వెళ్ళు.
సరేనండి.
ఆడి మీదకి మీరు కొబ్బరికాయ ఇసరటం కరెక్టే, తలకాయ పగలగొట్టినా ఇబ్బంది లేదు అంట. ఆటో తోలటం అంటే అదేమన్నా మామూలు విషయమా? దానికున్నవే 3 చక్రాలు, చిన్ని ముండ, దాన్ని తోలుకుంటూ మీరు సంపాదిస్తున్నారు. దాన్ని ఆడు నీచంగా మాట్లాడతాడా?
ఏదేమైనా వాడు పెళ్లి కూతురు అన్నయ్య, నువ్వు కొట్టచ్చా వాణ్ణి?
ఏయ్, నాకేం తక్కువయా?
ఆటోలు 8 చూపించమంటా? ఈ ఊళ్ళో మొదటి ఆటో డ్రైవర్ నేనేనయ్యా. చదవకపోవడం నా తప్ప? చదువు అబ్బలేదు, చదవలేదు, అందుకే చదువుకున్నామని అడుగుతున్నాం. టంగుటూరు రంజయ్య ఏం చదివారు? రాష్ట్ర నెల. ప్రతిభను చూడండి అయ్యా, మీ కూతురు సుఖంగా ఉంటుందని చూడండి అయ్యా.
ఇప్పుడేంటి, నీకు ఆ అమ్మాయి నచ్చిందా? నువ్వు వెళ్ళి తీసుకురా, నేను పెళ్లి చేస్తా.
ఒంటరిగా వెళ్ళా? లేదు బాస్, మీరు వెళ్ళి తీసుకురండి, మిగతా ఏర్పాట్లన్నీ మేము చూసుకుంటాం. ఏ సాయం కావాలన్నా వెంటనే పిలవండి బాస్, మా బ్రోకర్ బృందం కాచుకొని ఉంటుంది.
రే పిచ్చోడా, నువ్వు చెప్పిన పెళ్లి కొడుకు కన్నా కృష్ణ 1000 రెట్లు మంచోడ్రా.
నువ్వెంత చెప్పినా నేను నీతో రాను.
రమ్మంటున్నానా?
చెయ్యి వదలరా,
అతను చూసి నీకేం తెలుసురా?
నాతో ఉంటే బాగుపడతావు, ఇక్కడుంటే
వదులు
రే రే వదలరా నా కూతుర్ని.
నాశనం అయిపోతావు.
తోడ పుట్టిందాన్ని రెండో భార్యగా అంటగడతావా?
నా కోపం తప్పించకుండా వెళ్ళిపో. ఆ ఆటో వాడు అసలు మనిషేనా? దీన్ని వాడికిచ్చి పెళ్లి చేస్తానంటున్నావు. నువ్వు తప్పుకో. ఏ నువ్వురా.
వదులు. అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? నేనేమైనా నీ బానిసనా? అయినా నా జీవితాన్ని నిర్ణయించడానికి నువ్వెవరు? నేను చదువుకున్న దాన్ని, నాకంతా తెలుసు.
ఏం తెలుసు నీకు? పుట్టినప్పటి నుంచి కష్టపడుతున్నావు కదా, నీకు మంచి జీవితం నేను ఏర్పాటు చేస్తాను. నా మాట విను. ఇలాంటి ఆశలకి లొంగిపోయావనుకో, నాశనం అయిపోయి నడి రోడ్డు మీదకి వచ్చేస్తావు.
ఏంటో అసలు అంటున్నావు?
అయ్యో అమ్మా, దాన్ని కింద
దీనికి
నా మనసులో ఎవరు
పడేయమ్మా.
పిచ్చి పుట్టిందా నానా?
లేరు. నా గురించి ఏమనుకుంటున్నావు?
వద్దమ్మా, కింద పడేయమ్మా. కోపడద్దమ్మా, ఆవేశపడకమ్మా, ముందు కింద పడేయమ్మా.
నాకు అసలు పెళ్ళే వద్దు. నన్ను వదిలే, దండం పెడతాను.
వద్దమ్మా.
ఏ
అమ్మాయి కనుక ఉండుంటే నాకు ఈ పరిస్థితి వచ్చిండేదా?
నానా, ఇది ఏముంటుంది?
సావిత్రి, సావిత్రి, రా రా.
ఏయ్
తనకు అన్నయ్య గనక కొట్టకుండా వదిలిపెడుతున్నా. మర్యాదగా పెళ్లికొచ్చేయి.
ఏ సావిత్రి, నేను చెప్పేది విను, వెళ్ళొద్దు.
సన్నికల్ని తొక్కే పెళ్లి చేసుకుంటారు. ఈ అమ్మాయి సన్నికల్లు ఎత్తి బెదిరించి మరీ వచ్చింది. జర జాగ్రత్తగా ఉండు కృష్ణ.
బాయ్, ముహూర్తం దాటిపోయేలాగా తాలిబోటు కట్టేనా?
ఓ మాషాల్లా.
మొత్తానికి మీ అమ్మకి నాన్నకి పెళ్లి జరిగిపోయింది. కానీ ఆ పెళ్లికి అడ్డుగా ఉన్నది మీ నాన్న చదువుకోలేదన్నదే. ఇప్పుడు అర్థమైందా అమ్మా? నువ్వు బాగా చదువుకోవాలి, జీవితంలో పైకి రావాలని ఎందుకు ఆశపడుతున్నానో? బాగా చదువుకోవాలి, సరేనా అమ్మా? రే తల్లి, పడుకుండిపోయావా?
పెద్ద పిల్లలు అయ్యారు కదా, మీరే తిని బట్టలేసుకుని బడికి వెళ్ళలేరా?
అమ్మే కదా డ్రెస్ వేసి స్కూల్కి పంపించాలి.
సినిమాకు మాత్రం మీరే తయారై వెళ్ళిపోతున్నారు. మాటలు మాత్రం పెద్ద మనిషిలా మాట్లాడతాం. ముందు బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని మంచి పేరు తెచ్చుకో.
మరి నిత్య అనేది మంచి పేరు కాదా నాన్న?
అమ్మ చెప్పేది వేరే పేర్రా. నువ్వు దాని గురించి ఏం దిగులు పడకు. ప్రస్తుతానికి సంతోషంగా ఉండండి, ఆడుకోండి చాలు.
మీరు ఇలాగే గారం చేసి వాళ్ళని చెడగొట్టండి. బొత్తిగా చదువు మీద ధ్యాసే లేదు. ఏం చెప్పినా ఎదురు సమాధానం చెప్తున్నారు.
ఏమే, నేనే నీకు బానిసని, పాపం పిల్లలు ఎందుకే. అమ్మకు టాటా చెప్పండి.
టాటా.
ఎలాగే అందంగా కోపడుతున్నా.
బాయ్.
ఏయ్, ఎడం పక్క రాళ్ళు పోదు.
రేయ్, ఆగాకి దిగొచ్చు కదరా, ఆత్రం. దిగండమ్మా.
బాయ్ నాన్న.
పిల్లలు టాటారా.
టాటా.
దిగండ్రా.
అమ్మా.
చిట్టి తల్లి. రే పాపం చేపెట్టి తీసుకెళ్ళు. టాటారా.
కృష్ణ మన పొన్నేకలులో ఓ మలయాళీ స్థలాలు అమ్ముతున్నాడయ్యా.
అన్నా.
అందరూ బాగున్నాయన్నారు, మన టీచర్లు కూడా కొనాలంటున్నారు. నీకు ఊళ్ళో అందరూ తెలుసుగా, మాట్లాడి అమ్మి పెడితే కమిషన్ వస్తుంది కదా.
ఆహా,
ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఆటో తోలుతావు? జీవితంలో పైకి రావాలని లేదా?
నిజమే, వచ్చేటప్పుడు చూసా అన్నా. సరైన టైంకి సరైన ఐడియా ఇచ్చావు. ఎప్పుడు పిల్లల్ని స్కూల్ మారుద్దామా అనుకుంటున్నా, దేవుడు నీ నోటి ద్వారా దారి చూపించా చూసావా?
ఏయ్, నీ మంచిగా చెప్పాను.
సరేనా, నేను వెళ్ళి చూస్తాను, వస్తాను.
సరే సరే, Okay okay.
సరేనా?
రండి బ్రదర్, చెప్పండి ఏం కావాలి?
ఏ లేదు, ఈ 2 ఎకరాలని ఎన్ని సెంట్లుగా విడగొడుతున్నారు?
10-10.5 సెంట్లుగా విడగొట్టాం. ఏ?
ఈ జన్మలో మీరు అమ్ముకోలేరు, చాలా కష్టం. 5.5 సెంట్లుగా విడగొట్టండి. 60కి 40 అమ్ముడు పోతాయి. 10, 10.5 సెంట్లు అమ్ముడు పోవు.
ఇలా రా తమ్ముడు. ఎవరయ్యా నువ్వు? నా దగ్గరకు వచ్చి నా స్థలం అమ్ముడుపోతుంటున్నావు?
నన్ను చూస్తే తెలియట్లా? ఆటో అండి.
ఆటోవాడి కొమ్ములుంటాయా? స్థలం గురించి నీకేం తెలుసాయా? నా రిటైర్మెంట్కి వచ్చిన మొత్తం డబ్బుని ఇందులోనే పెట్టా. మాచర్లలో సర్వేయర్గా ఉండేవాడిని. నన్ను చూసావా?
సార్ మీకు తెలియట్లేదు సార్, నేను ఈ ఊరోణ్ణి. ఏ చెట్టు నుంచి ఏ పక్షి ఎగురుతుందో నాకే సార్ తెలుసు.
నువ్వేమన్నా స్థలం కొనబోతున్నావా?
మీకు అర్థం కావట్లేదు సార్. నేను ఇక్కడే సార్ పుట్టి పెరిగింది. నేను ఒకటంటే ఈ ఊరోళ్ళది నమ్ముతారు. ఈ చోటు అమ్మి పెడదామని వచ్చాను.
బ్రోకర్వా? మురళి, ఆ పాంప్లెట్ ఇవ్వు. స్థలం అమ్మి కమిషన్ తీసుకో, స్థలాన్ని అమ్మగలిగితే.
నువ్వు ఉండమ్మా. ఏమండి, నేను కమిషన్కి పనిచేయనండి, అర్థమవుతుందా?
మరి
ఇప్పుడు వచ్చే లాభంలో 6 రూపాయలు మీరు తీసుకోండి, 4 రూపాయలు నాకు ఇచ్చేయండి. ఇందులో ఎంత లాభం వస్తుందో నాకే తెలుసు. ఒక్క నెలలో మీ అన్ని ప్లాట్లు అమ్మి పెడతా.
నాతో పార్ట్నర్షిప్ అడుగుతున్నావా?
అవును సార్.
సరే బయలుదేరు, నాకు ఎప్పుడైనా అవసరమైతే పిలుస్తాలే, నాకు చాలా పనులున్నాయి. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఈ సైడ్ మీరు కొనుక్కోవచ్చు, ఎందుకంటే నువ్వు బయలుదేరవయ్యా.
వస్తాను సార్.
బయలుదేరండి, చెప్పారు కదా.
ముందు స్థలం నచ్చిందా లేదా అది చెప్పండి. నచ్చితే ఏ వైపు తీసుకుంటారు అది చెప్పండి, అది ముఖ్యం కదా మరి.
ఇంకేమైనా కావాలా సార్?
నువ్వు కారులో వెయిట్ చేయి.
సరే సార్.
ఏంటి ఆలోచిస్తున్నారు? ఆడండి.
ఆ కృష్ణ అనే ఆటో అబ్బాయికి ఊళ్ళో ఉన్న మొత్తం అందరూ తెలుసట. ఒక్క నెలలో మన ప్లాట్లన్నీ అమ్మి పెడతానంటున్నాడు. విషయం బాగా ఉన్నవాడే, కానీ ఎక్కువ అమౌంట్ డిమాండ్ చేస్తున్నాడు.
లోకల్ కదా, అమ్మి పెట్టేస్తాడులేండి. ఏం చేయబోతున్నారు?
షో, ఇంకా ఏం అనుకోలేదయ్యా.
నీ దారి పూల దారి పోబోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా.
తెలిసిన పని వదిలేసిన వాడు బాగుపడలేదు, తెలియని పని జోలికెళ్ళినోడు బాగుపడలేదు. మీకెందుకు లేనిపోని ఆశ?
నాకు కాదే, మన పిల్లల కోసం. వాళ్ళు మంచి స్కూల్లో చదువుకోవద్దా?
మీరెప్పుడీ బ్రోకర్ పని పూర్తిగా చేశారని?
నీకు ముందే చెప్పానుగా, మా నాన్న పెద్ద ల్యాండ్ బ్రోకర్ అని. ఆయన ఎంతమంది నువ్వు ఇంటివాణి చేశాడో తెలుసా? చిన్నతనంలో ఆయనతో పాటు వెళ్లేవాణ్ణి. నాకు తెలిసిన వృత్తినే నేను ఎందుకని నమ్ముకోలా? ఇందులో నిలకడ సంపాదన లేదు గనక ఇప్పుడు సందర్భం వచ్చింది, ఉపయోగించుకుంటున్నా. అందరినీ ఒకే ఆటోలో తీసుకువెళ్తున్నానుగా, మరి నా పిల్లలు ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడటంలా? అప్పుడు పోటీపడి జీవితంలో ఎలా పైకొస్తారు?